Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చేటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈరోజు అయితే చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ ఉన్నాయి. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరికి ఖచ్చితంగా లైక్ చేయండి. డైలీ 1 to 2 hours work చేసి దాదాపుగా 10 న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అందించడం జరుగుతుంది. మీ నుంచి సపోర్ట్ ఉండాలి. ప్రతి ఒక్కరు లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించినటువంటి టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను. మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా మన యాప్లోకి లాస్ట్ 12 మంత్స్ సంబంధించినటువంటి టాప్ 300 కరెంట్ అఫైర్స్ సంబంధించినటువంటి ప్రశ్నలు అయితే అప్లోడ్ చేయడం జరిగింది. దీన్ని ఇప్పుడు జస్ట్ మనం 29 రూపీస్కి అందిస్తున్నాం. ప్రశ్నలు మీకు తెలుగు అదేవిధంగా ఇంగ్లీష్ మీడియంలో అయితే ఉంటాయి. ప్రతి ప్రశ్నకు వివరణ ఉంటుంది. Most expected bits, last 1 ఇయర్లో ఉన్నటువంటి మోస్ట్ ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ అయితే మనం కవర్ చేయడం జరిగింది. సో ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఎవరైతే ఇప్పుడు గ్రూప్ 3కి ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులు ఉంటారో మీకు రివిజన్ పర్పస్లో కరెంట్ అఫైర్స్ సంబంధించి చాలా యూజ్ అవుతుంది. సో ఈ రోజు రేపు మీరు వీటిని రివిజన్ పర్పస్లో అయితే యూజ్ చేసుకోవచ్చు. మనం 29 రూపీస్కి అందిస్తున్నాం. శాంపిల్ టెస్ట్ అండ్ PDF అనేటువంటిది కూడా మన టెలిగ్రామ్లో ఉంది. ఒకసారి మీరు చూడండి. నచ్చినట్లయితే దీనికి సంబంధించినటువంటి కోర్స్ తీసుకుంటున్న ప్రయత్నం చేయండి. ఇంక ఇదే కాకుండా చాలా రకాల టెస్ట్ సిరీస్ కావచ్చు అండ్ వీడియో కోర్సెస్ కూడా మన యాప్లో అవైలబుల్ ఉన్నాయి. ఒకసారి మీరు యాప్ డౌన్లోడ్ చేసుకుని చెక్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చిన అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి GROUP-4 ఎంపిక జాబితా వెల్లడి అని చెప్పేసి ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. టీజీపీఎస్సీ మనకు నిన్న ఈవినింగ్ GROUP-4కు సంబంధించినటువంటి రిజల్ట్స్ అయితే రిలీజ్ చేసింది. సో మొదటగా ఎవరైతే GROUP-4 ఉద్యోగాలు పొందిన అభ్యర్థులు ఉంటారో వారికి మన ఛానల్ నుంచి అయితే Congratulation. సో చాలామంది అభ్యర్థులు నాకు ఈవినింగ్ అయితే కాల్ చేయడం జరిగింది. దాదాపు ఒక 25 to 30 members అయితే కాల్ చేశారు. 50+ మెంబర్స్ అయితే వాట్సాప్ మెసేజ్ చేయడం జరిగింది. సో వారికి ఈ GROUP-4 prepare అవుతున్నటువంటి టైంలో మన ఛానల్ నుంచి వచ్చినటువంటి జనరల్ స్టడీస్ వీడియోస్ అనేది చాలా హెల్ప్ అయ్యాయని చెప్పేసి చెప్పడం జరిగింది. సో నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను. మీ విజయంలో మన ఛానల్ పాత్ర కూడా ఎంతో కొంత ఉన్నందున చాలా హ్యాపీగా ఉన్నాను. ఇక ముందు కూడా మీరు ఏదైతే ఎంచుకున్నటువంటి ఈ రంగంలో మీకు మంచి పొజిషన్ రావాలని చెప్పేసి మీరు హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నత స్థానానికి ఎదగాలని చెప్పేసి అయితే కోరుకుంటున్నాను. సో మరొకటి, ఎవరైతే GROUP-4 బార్డర్లో జాబ్ మిస్ అయినటువంటి అభ్యర్థులు ఉంటారో మీరు డిసప్పాయింట్ కాకండి. ఇంకా చాలా అవకాశాలు ఉంటాయి. సో మనకు నెక్స్ట్ ఇయర్ కూడా జాబ్ క్యాలెండర్ అనేది ఉంది. మీరు సీరియస్గా అదే స్పిరిట్ తోటి చదవండి. డెఫినెట్గా మీకు కూడా సక్సెస్ అయితే వస్తుంది. సో ఇక్కడ ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ కనుక మనం చూసినట్లయితే ఇక్కడ GROUP-4 ఎంపిక జాబితా వెల్లడి అని చెప్పేసి ఇక్కడ మనం చూడవచ్చు. 8084 ఉద్యోగాలకు అభ్యర్థుల ప్రకటన అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ప్రభుత్వ యంత్రాంగంలో కీలకమైనటువంటి 8180 GROUP-4 సర్వీసుల ఉద్యోగ నియామక ప్రక్రియను టీజీపీఎస్సీ అయితే పూర్తి చేసింది. ఇక్కడ చూసినట్లయితే మనకు 8084 ఉద్యోగాలకు ఎంపికైనటువంటి అభ్యర్థుల యొక్క తుది జాబితాను అయితే గురువారం ప్రకటించడం జరిగింది. దాదాపుగా 2 ఏళ్ల పాటు కొనసాగినటువంటి ఈ నియామక ప్రక్రియలో కొలువులకు ఎంపికైనటువంటి అభ్యర్థుల యొక్క వివరాలను రాష్ట్ర స్థాయి, జిల్లా స్థాయి పోస్టుల కేటగిరీల వారికి అయితే వెల్లడించింది. అయితే దీనిలో మనకి ఇక్కడ చూసినట్లయితే 59 పోస్టుల ఫలితాలను విత్ హెల్డ్ అయితే పెట్టామని చెప్పేసి అక్కడ మనకు దానిలో అయితే వెబ్ నోట్లు ఇచ్చారు. అండ్ ఆయా కేటగిరీలో అభ్యర్థులు లేకపోవడం వల్ల 37 ఖాళీలు అనేటువంటి భర్తీ కాలేదని చెప్పేసి కూడా మనకు టీజీపీఎస్సీ వెబ్ నోట్లు అయితే మనకి GROUP-4కు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చింది. సో మనకు 2022 నుంచి అయితే ఈ GROUP-4 ప్రక్రియ అయితే కొనసాగింది. సో మనకు దీనికి సంబంధించి నిన్న రిజల్ట్స్ అయితే రావడం జరిగింది. ఇక నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే దానికి సంబంధించి కంటిన్యూషన్ న్యూస్ అయితే చూడవచ్చు.
ఇంకా నెక్స్ట్ ఇక్కడ GROUP-4 ఫలితాలు విడుదల అంటూ మరొక న్యూస్ పేపర్లో కూడా వచ్చింది. అండ్ బ్యాక్లాగ్ పోస్టులు మిగిల్చితే మెరుపు ధర్నా అంటూ ఇక్కడ మనం ఒక అప్డేట్ చూడవచ్చు. ప్రభుత్వానికి GROUP-4 అభ్యర్థుల హెచ్చరిక అని చెప్పేసి ఇక్కడ మనకి ఇచ్చారు. ఇక్కడ చూసినైతే GROUP-4లో అన్విల్లింగ్ ఆప్షన్ ఇవ్వకుండా ఫలితాలు ప్రకటిస్తే 5,000 మందితో మెరుపు ధర్నా చేస్తామని చెప్పేసి GROUP-4 అభ్యర్థులు ప్రభుత్వాన్ని హెచ్చరించారు. సో దీనిపై గతంలో మంత్రులు కావచ్చు, ప్రభుత్వ పెద్దలను కలిసి విన్నపించినట్లు గురువారం ఒక ప్రకటనలో వాళ్ళు తెలిపినట్టు ఇక్కడ చూడవచ్చు. గురుకుల ఉద్యోగాల్లో బ్యాక్లాగ్ పోస్టులు మిగలడంతో దాదాపుగా 2,000 మందికి అన్యాయం జరిగిందని వాపోయారు. సో GROUP-4లో అలాంటి తప్పిదాలు జరగకుండా చూడాలని చెప్పేసి ఇక్కడ GROUP-4 అభ్యర్థులు కోరుతున్నట్లుగా సో ఇక్కడైతే చూడవచ్చు. సో ప్రభుత్వం దీని గురించి కూడా ఆలోచించాలి. సో బ్యాక్లాగ్ పోస్టులు మిగలకుండా ప్రతి పోస్టును ఫిలప్ చేసేటువంటి ప్రాసెస్ అనేది తీసుకొస్తే చాలా మంది అభ్యర్థులకు ఇది హెల్ప్ అయ్యేటువంటి ఛాన్స్ అయితే ఉంటుంది. ఇక నెక్స్ట్ కులగణనపై GROUP-3 పరీక్షల ఎఫెక్ట్ అంటే ఇక్కడ మనం చూడవచ్చు. GROUP-3 పరీక్షల నిర్వహణ కులగణనపై ప్రభావం చూపింది. పరీక్షా కేంద్రాలు కేటాయించినటువంటి 87 స్కూళ్లలో పనిచేసేటువంటి బోధన కావచ్చు, బోధనేతర సిబ్బందికి సర్వే విధుల నుంచి మినహాయింపు ఇచ్చినట్లు ఇక్కడ చూడవచ్చు. 15 నుంచి 18 వరకు ఆయా పాఠశాల సిబ్బందికి విధుల నుంచి మినహాయింపునిస్తూ స్కూల్ ఎడ్యుకేషన్ డైరెక్టర్ గురువారం ఒక ఉత్తర్వును జారీ చేసినట్టు ఇక్కడ మనం చూడవచ్చు. ఇక దాంతోపాటు ఇక్కడ డిఎస్సి అవకతవకలపై విచారణ జరపాలి అంటే ఇక్కడ మనం ఒక అప్డేట్ చూడవచ్చు. జేఎల్ GROUP-4 నియామక పత్రాలు ఇవ్వాలి. సో డివైఎఫ్ఐ రాష్ట్ర అధ్యక్షుడు కోట రమేష్ డిమాండ్ అంటే ఇక్కడ ఒక అప్డేట్ మనం నమస్తేలు అయితే చూడవచ్చు. ఉపాధ్యాయుల పోస్టుల భర్తీలో జరిగినటువంటి అవకతవకలపై ప్రభుత్వం సమగ్రమైనటువంటి విచారణ జరిపి బాధ్యులపై చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఇక్కడ మనకు డివైఎఫ్ఐ రాష్ట్ర అధ్యక్షుడు కోట రమేష్ అండ్ ప్రధాన కార్యదర్శి వెంకటేష్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేసినట్టు చూడవచ్చు. అర్హులైనటువంటి అభ్యర్థులకు పోస్టింగ్లు ఇవ్వాలని కోరారు. గురువారం హైదరాబాద్లోని ఈ డివైఎఫ్ఐ రాష్ట్ర కార్యాలయంలో రాష్ట్ర ఆఫీస్ బేరర్స్ సమావేశం అయితే ఇక్కడ నిర్వహించారంట. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం డిఎస్సి నోటిఫికేషన్ వేసి 11,062 పోస్టులను భర్తీ చేసిందని తెలిపారు. అయితే ఉపాధ్యాయ పోస్టుల ఎంపికలో పొరపాట్లు జరిగాయని గుర్తించినటువంటి అధికారులు పునఃపరిశీలన చేస్తున్నట్లు పేర్కొన్నారు. అయితే స్పోర్ట్స్ కోటాలో కూడా టీచర్ పోస్టులకు ఎంపికైనటువంటి వారిలో కొందరు బోగస్ అభ్యర్థులు ఉన్నట్లు ఫిర్యాదులు అందాయని చెప్పేసి ఇక్కడ అన్నట్లు చూడవచ్చు. దీంతో అధికారులు స్పోర్ట్స్ కోటాకు ఎంపికైనటువంటి అభ్యర్థుల సర్టిఫికేట్ల వెరిఫికేషన్కు మళ్ళీ మనకు షెడ్యూల్ జారీ చేశారని చెప్పేసి తెలిపినట్టు ఇక్కడ చూడవచ్చు. అదేవిధంగా జేఎల్ పోస్టుల భర్తీలో ప్రభుత్వం కొన్ని సబ్జెక్టుల ఫలితాలను విడుదల చేసి మరికొన్నింటిని ఫలితాలు విడుదల చేయకపోవడంపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నట్టు చూడవచ్చు. సర్టిఫికేట్ వెరిఫికేషన్ పూర్తయి నియామక పత్రాలు ఇవ్వకపోవడంపై అభ్యర్థులు ఆందోళన చెందుతున్నారని వాపోయినట్లు ఇక్కడ చూడవచ్చు. అయితే రాత పరీక్షలు జరిగినటువంటి సర్టిఫికేట్ వెరిఫికేషన్ పూర్తయి పెండింగ్లో ఉన్నటువంటి ఏదైతే GROUP-4 కావచ్చు, జేఎల్ అభ్యర్థులకు సంబంధించి నియామక పత్రాలు కూడా ఇవ్వాలని చెప్పేసి వాళ్ళు ఇక్కడ కోరుతున్నట్లు ఒక అప్డేట్ మనం చూడవచ్చు. నెక్స్ట్ ఇక్కడ మనం GROUP-3కి సంబంధించిన అప్డేట్ అయితే చూడవచ్చు. GROUP-3 ఎగ్జామ్కు 25 సెంటర్లు అంటే ఇక్కడ చూడవచ్చు. దాదాపుగా రాష్ట్ర వ్యాప్తంగా GROUP-3కి సంబంధించినటువంటి ఏర్పాట్లు అయితే కంప్లీట్ కావడం జరిగింది. మనకు 2 డేస్లో GROUP-3 exam అనేటువంటి జరగబోతుంది. ఎవరైతే సీరియస్గా చదివినటువంటి అభ్యర్థులు ఉంటారో ఈ 2 డేస్ ప్రశాంతంగా ఉండండి. ఎక్కువగా టెన్షన్ పడకండి. ఎందుకంటే మనం గత 1 or 2 years నుంచి చదివినా కూడా మనం ఎగ్జామ్ రాసేటువంటి 1 or 2 days before అనేది చాలా చాలా ఇంపార్టెంట్. అండ్ ఎగ్జామ్ రాసేటువంటి ఆ 3 hours కూడా చాలా చాలా ఇంపార్టెంట్. ఈ 2 days effect అనేది మనకు ఆ ఎగ్జామ్ మీద పడుతుంది కనుక సో ప్రశాంతంగా ఉండండి, టైంకి తినండి, మంచిగా నిద్రపోండి. అండ్ కరెంట్ అఫైర్స్ మాత్రమే ఈ టైంలో రివిజన్ చేయండి. మిగతా కొత్త సబ్జెక్టులు అటువంటివి అయితే మీరు టచ్ చేయకండి. ఏదైనా ఇంపార్టెంట్ మీ సెల్ఫ్ నోట్స్ కనుక ఉన్నట్లయితే వాటిని రివిజన్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఎక్కువగా టెన్షన్ పడకండి. 100% మీరు ఎగ్జామ్ మంచిగా రాస్తారనేటువంటి హోప్తోనే మీరు ఈ 2 days ఉండండి. ముఖ్యంగా టైంకు పడుకొని టైంకి లేవండి, అది చాలా చాలా ఇంపార్టెంట్. ఇక నెక్స్ట్ చూసినట్లయితే ఈనాడు ప్రతిభకు సంబంధించి ఇక్కడ మనం చూసినట్లయితే అంటే బయాలజీకి సంబంధించి కావచ్చు, ఫిజిక్స్కి సంబంధించినట్లు ఒక ఆర్టికల్ ఇచ్చారు. దాంతోపాటు ఇక్కడ కరెంట్ అఫైర్స్ కొన్ని ప్రాక్టీస్ బిట్స్ ఇచ్చారు. వీటిని కూడా చూసేటువంటి ప్రయత్నం చేయండి. ఇంకా అవే కాకుండా ఇక్కడ మనకు జాగ్రఫీకి సంబంధించినటువంటి నోట్స్ కూడా ఉంది. వీటిని డౌన్లోడ్ చేసుకుని ప్రాక్టీస్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి education updates. Next current affair చూద్దాం. చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి, స్కిప్ చేయకుండా చూడండి, ఖచ్చితంగా లైక్ చేయండి. నేను ప్రతిరోజు మీకు ఎడ్యుకేషన్ అప్డేట్స్ అదేవిధంగా కరెంట్ అఫైర్స్ రెండు కలిపి అయితే అందిస్తున్నాను. మీ నుంచి సపోర్ట్ ఉండాలి. ప్రతి ఒక్కరు లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. సో ఇక్కడ మనం ఫస్ట్ కరెంట్ అఫైర్ కనుక చూసినట్లయితే మోదీకి డొమినికా అత్యున్నత పురస్కారం అని చెప్పేసి ఇక్కడ ఒక ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్ అయితే మనం చూడవచ్చు. భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీకి మరో అరుదైనటువంటి గౌరవం లభించింది. కామన్వెల్త్ ఆఫ్ డొమినికా తమ దేశ అత్యున్నత జాతీయ అవార్డు డొమినికా అవార్డ్ ఆఫ్ ఆనర్తో ఆయనను సత్కరించినట్లు ఇక్కడ ముందు చూడవచ్చు. ఈ మేరకు ఆ దేశ ప్రభుత్వం గురువారం ఒక ప్రకటన అయితే విడుదల చేసినట్లు ఇక్కడ చూడవచ్చు. చాలా చాలా ఇంపార్టెంట్. ఏ దేశం ఇచ్చిందని చెప్పేసి అడుగుతారు, ఇటువంటి ఆ దేశం పేరు గుర్తుంచుకోండి అండ్ ఎవరికి ఇచ్చింది అనేది చాలా చాలా ఇంపార్టెంట్. మనకు ఈ మధ్య కాలంలో మోడీ గారికి చాలా అవార్డ్స్ అయితే రావడం జరిగింది. వాటిని ఒక దగ్గర రాసుకుంటే మీకు ఈజీగా వాటిని గుర్తుంచుకునే ఛాన్స్ అయితే ఉంటుంది. ఇక నెక్స్ట్ చూసినట్లయితే చంద్రశేఖర్ ఆజాద్కు బాల సాహిత్య పురస్కారం ప్రదానం అంటే ఇక్కడ చూడొచ్చు. సో ఇది గతంలోనే మనకు డిక్లేర్ చేసింది. సో నిన్న ప్రదానం చేయడం జరిగింది. ఇక్కడ చూసినట్లయితే కేంద్ర సాహిత్య అకాడమీ 2024 సంవత్సరానికి ప్రకటించినటువంటి ఏదైతే బాల సాహిత్య పురస్కారాన్ని తెలుగు రచయిత పమిడి ముక్కుల చంద్రశేఖర్ ఆజాద్కు అందుకున్నట్లు ఇక్కడ చూడవచ్చు. ఆంధ్రప్రదేశ్ రాజధాని లక్నోలో ఉత్తరప్రదేశ్ రాజధాని లక్నోలో గురువారం నిర్వహించినటువంటి కార్యక్రమంలో అకాడమీ చైర్మన్ మాధవ్ కౌశిక్ ఆయనకు ఈ అవార్డుతో పాటుగా 50,000 రూపాయల నగదు బహుమతి అండ్ తామ్రపత్రం అందించినట్టు ఇక్కడ చూడవచ్చు. శాల్వాతో సత్కరించారని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. చిన్నారుల జీవితాలపై ఆయన రాసినటువంటి మాయాలోకం, ఈ బుక్ పేరు గుర్తుంచుకోవాలని ఇంపార్టెంట్. మాయాలోకం నవలకు అకాడమీ పురస్కారం ప్రకటించినట్టు ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. 2024కి సంబంధించి ఇతను మనకు గుంటూరు జిల్లాకు సంబంధించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించినటువంటి వ్యక్తి, గుంటూరు జిల్లా. సో ఇవి కూడా అడుగుతారు, వాళ్ళ యొక్క స్వస్థలం పై సంబంధించి కూడా క్వశ్చన్ అడగడానికి ఛాన్స్ ఉంటుంది. మనకు అప్లికేషన్ బేస్లో అడిగినప్పుడు అటువంటి పాయింట్స్ కూడా అక్కడ యాడ్ చేస్తారు కనుక జాగ్రత్తగా గుర్తుంచుకోండి. ఇక నెక్స్ట్ చూసినట్లయితే ఐఎస్ఐ అధ్యక్ష స్థానంలో భారత్ అంటే ఇక్కడ చూడవచ్చు. ఏదైతే మనకు ఇటీవల ఇంటర్నేషనల్ సోలార్ అలయన్స్ ఉంది కదా, ఐఎస్ఐ 7వ జనరల్ అసెంబ్లీ మీటింగ్ అయితే జరిగింది ఢిల్లీలో. సో దాంట్లో మనకి ఏంటంటే మళ్ళీ ప్రెసిడెంట్గా భారత్ అయితే ఎన్నిక కావడం జరిగింది, గుర్తుంచుకోండి. వైస్ ప్రెసిడెంట్ పదవికి ఫ్రాన్స్ ఎన్నికైంది. ఈ రెండు గుర్తుంచుకోండి. ప్రెసిడెంట్ అండ్ వైస్ ప్రెసిడెంట్ ఎవరు ఎన్నికయ్యారు, ఏ దేశాలు ఎన్నికయ్యారని చెప్పేసి అడగడానికి ఛాన్స్ ఉంటుంది. అయితే ఈ దేశాలు మనకు 2 ఏళ్ల పాటు పదవిలో కొనసాగనున్నట్లు ఇక్కడైతే చూడవచ్చు. అండ్ రీసెంట్గా దీనిలో చేరినటువంటి దేశం ఏంటి, లాస్ట్ 2 కంట్రీస్ ఏంటనే మీరు కింద కామెంట్ చేయండి. మనం ఆల్రెడీ కరెంట్ అఫైర్స్లో భాగంగా చూసాం. దీన్ని మనం అంతర్జాతీయ సౌర కూటమి అని చెప్తాం. సో భూమధ్య రేఖకు ఇరువైపులా ఉన్నటువంటి ఉష్ణమండల దేశాలన్నీ సంయుక్తంగా సౌరశక్తిని ఉత్పత్తి చేయాలన్న ఉద్దేశంతో 2015లో ఫ్రాన్స్ భారత్ కలిసి COP21 సదస్సులో భాగంగా ఈ కూటమిని ప్రారంభించారు. ఇది చాలా ఇంపార్టెంట్ అండి, మనకు జీకే పర్పస్లో అడగడానికి ఛాన్స్ ఉంటుంది కనుక గుర్తుంచుకొని. దీనిలో ఇప్పటివరకు 121 సభ్య దేశాలు అయితే ఉన్నాయి. ప్రధాన కార్యాలయం వచ్చేసి మనకు హర్యానాలో ఉంది. ఓకేనా? ఒకసారి మీకు వీలైతే దీనికి సంబంధించి ఒక స్క్రీన్ షాట్ తీసుకుని మిగతా అంశాలు కూడా చూడండి. ముందు ముందు మనకు GROUP-2 లాంటి ఎగ్జామ్లో యూజ్ అయ్యేటువంటి ఛాన్స్ అయితే ఉంటుంది. ఇక నెక్స్ట్ చూసినట్టయితే ఇక్కడ ఎక్సర్సైజ్ ఆస్ట్రా హింద్ 3వ ఎడిషన్ అంటే ఇక్కడ చూడవచ్చు. సో మనకు ఇండియన్ ఆర్మీ కావచ్చు అండ్ అదేవిధంగా ఆస్ట్రేలియన్ ఆర్మీల సంయుక్త సైనిక విన్యాసం అనేటువంటి స్టార్ట్ కావడం జరిగింది. దీన్ని మనం ఎక్సర్సైజ్ ఆస్ట్రా హింద్ అని చెప్పేసి పిలుస్తాం. గుర్తుంచుకోండి, ఏ రెండు దేశాల మధ్య జరుగుతుంది అండ్ ఎన్నో ఎడిషన్ ఎక్కడ జరుగుతుంది అనేది చాలా చాలా ఇంపార్టెంట్. అండ్ అది ఏ టైప్ ఆఫ్ విన్యాసం, ఇది ఆర్మీకి సంబంధించిన విన్యాసం. సో ఇది మనకు 3వ విన్యాసం అండ్ నవంబర్ 8 నుంచి 21 వరకు జరుగుతాయని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. ఇక్కడ దీనికి సంబంధించి కనుక చూసినట్లయితే జరిగేటువంటి ప్లేస్ కనుక చూసినట్లయితే మనకు మహారాష్ట్రలో జరుగుతుంది. సో ఇది ఇంపార్టెంట్. ప్లేస్ అనేది డైరెక్ట్గా అడుగుతారు ఒక్కొక్కసారి, ఎక్కడ జరిగాయి అనేది ఎక్కువ ఎక్కువ అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే ఏ రెండు దేశాలు ఆ పేరు ఇచ్చేసి అవి ఏ రెండు దేశాలకు సంబంధించినటువంటి విన్యాసాలు అంటాడు. ఇక నెక్స్ట్ బ్రిటిష్ రచయిత్రి సమంత హర్వేకు బూకర్ ప్రైజ్ అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. సో బ్రిటిష్ రచయిత్రి సమంత హర్వేకు బూకర్ ప్రైజ్ 2024 విజేతగా అయితే నిలిచారు. ఆమె రచించినటువంటి ఆర్బిటాల్ నవలకు ఈ గౌరవం దక్కింది. ఇక్కడ గుర్తుంచుకోవాల్సిందంటే ఆమె పేరేంటి, ఆమె ఏ దేశానికి సంబంధించిన పర్సన్, ఆమె బ్రిటిష్కి సంబంధించినటువంటి పర్సన్ ఇక్కడ గుర్తుంచుకోండి. అండ్ పేరు వచ్చేసి Samantha Harvey and 2024 Man Booker Prize విజేత. ఆమె రాసినటువంటి బుక్ వచ్చేసి ఆర్బిటాల్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. ఇక్కడ ఇట్లా మనకు ఇక్కడ నుంచి పడడానికి ఛాన్స్ ఉంటుంది, బిట్ పడడానికి. ఆ 4 అంశాలు మీరు గుర్తుంచుకుంటే సరిపోతుంది. ఇక నెక్స్ట్ 15న జన్జాతీయ గౌరవ్ దివస్ అంటూ చూడవచ్చు. సో ఈరోజు మనకు గిరిజన స్వతంత్ర సమరయోధులు బిర్సా ముండా 150వ జయంతి ఉత్సవాల సందర్భంగా ఈ నెల 15న దేశవ్యాప్తంగా మనకు ఈ జన్జాతీయ గౌరవ్ దివాస్ పేరిట ఉత్సవాలు జరుగుతాయని చెప్పేసి గిరిజన సంక్షేమ శాఖ తెలిపినట్టు ఇక్కడ చూడవచ్చు. మన రాష్ట్రంలో ములుగు జిల్లాలో ఈ ఉత్సవాలు జరుగుతాయంటే అది గుర్తుంచుకోండి. 100% ఇప్పుడు రాబోయేటువంటి GROUP-2 are GROUP-3లో మనం ఈ గిరిజన ఉద్యమాలు అనేది మనకు ఒక టాపిక్గా ఉంది. దానిలో బిర్సా ముండాకు సంబంధించి మీరు కొంచెం చూసుకునేటువంటి ప్రయత్నం చేయండి, బిట్ రావడానికి ఎక్కువగా ఛాన్స్ ఉంది. అండ్ పీవీటీజీకి సంబంధించి సెంట్రల్ గవర్నమెంట్ ఒక స్పెషల్ స్కీమ్ కూడా తీసుకొచ్చింది. దానికి సంబంధించి మనకు బడ్జెట్లో చాలా బడ్జెట్ కూడా కేటాయించింది. 100% ఇక్కడ నుంచి బిట్స్ ఉంటాయి కనుక వీటిని మీరు చూసుకొని, ముఖ్యంగా ఇప్పుడు GROUP-3 కాదు కానీ GROUP-2 prepare అయ్యే వాళ్ళు వీటి మీద కాన్సన్ట్రేట్ చేయండి. GROUP-3 prepare అయిన వాళ్ళు ఆల్రెడీ మీరు చూసుకొని ఉంటారు. వీలైతే మీకు టైం ఉంటే ఒకసారి ఇటువంటి ఇంపార్టెంట్ ఏవైతే ఎక్స్పెక్టెడ్ టాపిక్స్ ఉంటాయో వాటిని ఒకసారి మీరు టచ్ చేసేటువంటి ప్రయత్నం చేయండి, మీకు ఒకవేళ గుర్తు లేకున్నట్లయితే, గుర్తుకు లేకుండా ఉన్నట్లయితే. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి ఎడ్యుకేషన్ అప్డేట్స్, అదేవిధంగా కరెంట్ అఫైర్స్. సో వీడియో చూసిన ప్రతి ఒక్కరైతే లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. అండ్ GROUP-4లో ఎంపికైనటువంటి అభ్యర్థులకు మరొకసారి Congratulations. ఇంకా ఎవరైనా ఉన్నట్లయితే కింద కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. మున్ముందు కూడా మన ఛానల్ నుంచి మీకు రాబోయేటువంటి జాబ్ క్యాలెండర్కి సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి సబ్జెక్టులకు సంబంధించినటువంటి జనరల్ స్టడీస్ వీడియోస్ అయితే అందించడం జరుగుతుంది. 100% మన ఛానల్ నుంచి మీకు సపోర్ట్ అయితే ఉంటుంది. మీ నుంచి కూడా మాకు సపోర్ట్ ఉండాలని చెప్పేసి అయితే కోరుకుంటున్నాం. Thanks for watching. Thank you.